బుల్లితెర కప్పులు అయినటువంటి అమర్ తేజస్విని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రేమించుకుని పెళ్లి చేసుకునే ఈ సీరియల్ జంట ఎంతో మందికి ఆదర్శం. అబ్బా చూడముచ్చటైన జంట, మొగుడు పెళ్ళాలంటే ఇలా ఉండాలి అనిపించే కపుల్ అమర్ తేజస్విని. ముఖ్యంగా అమర్దీప్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు తేజస్విని పెద్ద యుద్ధమే చేసింది, భర్తకు అండగా నిలిచింది. హౌస్ లో అమర్దీప్ ఆడుతుంటే బయట ట్రోలింగ్ ని తట్టుకుని నిలబడింది. భర్తకి తగ్గ భార్య అనిపించింది. అలాంటి అన్యోన్యమైన జంట హ్యాపీగా లేరంటూ ఓ వార్త నెట్టింట viral అవుతుంది. వివరాల్లోకి వెళ్తే స్టార్ మా ఛానల్లో ఓంకార్ హోస్ట్ గా వ్యవహరిస్తున్న షో ismart jodi season 3 శని ఆదివారంలో రాత్రి 9 గంటలకు ప్రసారమయ్యే ఈ షోకి సంబంధించి ఈ వారం వెడ్డింగ్ కాన్సెప్ట్ తో ప్రోమో వదిలారు. అయితే ఈ ప్రోమోలో ఓంకార్ అమర్దీప్ తేజస్విని మీరిద్దరు భార్య భర్తలుగా 100% హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఒక చైర్ వదిలేసి కూర్చోండి అని అన్నాడు. దీంతో అమర్దీప్ తేజస్వినిలు ఒక చైర్ కాదు 2 చైర్లు వదిలేసి కూర్చున్నారు. ఇంతటితో ఈ ప్రోమో అయిపోయింది. మరి ఈ జంట నిజంగానే హ్యాపీగా లేరా అనేది తెలియాలంటే ఫుల్ ఎపిసోడ్ వచ్చే వరకు వెయిట్ చేయవలసిందే. ప్రస్తుతం ఈ ప్రోమో నెట్టింట viral అవుతుండగా ఫిట్టింగ్ పెట్టేశావు కదా ఓంకార్ అన్న అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.